మల్లన్న స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో లక్కమారు కాపు సంఘం ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన మల్లన్న పట్నాలు సిద్ధోగం కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు మల్లన్నకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటింటికి బోనాలు తీసి గుడి ఆవరణలో కుటుంబంతో సహా నిద్ర చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తులు అగ్నిగుండాలు దాటి భక్తి పారవస్యంలో మునిగి తేలారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మురళీ రామరెడ్డి మాట్లాడుతూ 5 సంవత్సరాలకు ఒకసారి లక్కమారు సంఘం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఈ మల్లన్న ఉత్సవాలను నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉంటూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ప్రజలంతా జీవించాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. మల్లన్న సిద్ధోగం కార్యక్రమానికి ఆహ్వానించిన సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లక్క మారుకాపు సంఘ సభ్యులు, పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నీ బిడ్డది నా గౌరేది గౌరేది మరి మళ్ళీ ఈ రోజు మల్లికార్జున స్వామి శరణు వడ రావరా మల్లు పెరపల సన్న మల్లన్న లింగమైన రామ మైలారుడా లింగమైన వద్దరాను వల్లయ్యా నిన్నేడు పొందు అన్నాడు దేవుడు మావురశమ్మైనన్నాడా ఉన్నాడు రా స్వామి ఉన్నాడు ఈ పొద్దు వీరింటున్నాడా పొద్దు వీరింటున్నాడు డబ్బుల కొరకు మైలారుడు.
రుద్రవరం గ్రామంలో లక్కమారు కాపు సంఘం ఆధ్వర్యంలో మల్లన్న పట్నాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే విప్ ఆది సింగన్న గారు రావడం జరిగింది. వారికి మా లక్కమారు కులం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ మల్లన్న దేవుని దయతో అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము.
రుద్రవరం గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి సన్నిధిలో లక్కమారు కాపు కులానికి సంబంధించినటువంటి సంఘ సభ్యులందరూ కూడా స్వామివారి సన్నిధిలో పట్నాలు వేయడం, బోనాలు సమర్పించడం, లోక కళ్యాణం జరగాలని, తమ కుటుంబాలను కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యంతో ఆరోగ్యంతో ఉండాలని చెప్పని, మాకు మా గ్రామానికి ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి అని చెప్పి మల్లికార్జున స్వామి సన్నిధి చేసినటువంటి మరి ఆ పట్నాలకు స్వామివారు మెచ్చి వీరి కుటుంబాలతో పాటు ఈ గ్రామానికి, ప్రాంతానికే ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సు సంపూర్ణంగా అందజేయాలని చెప్పిన ఈ సందర్భంగా నేను కూడా స్వామివారిని వేడుకోవడం జరిగింది. మరి మన హైందవ సంస్కృతిలో ఆయా గ్రామాల్లో గ్రామ దేవతలుగా, కుల దేవతలుగా మరి గ్రామాన్ని కాపాడే విధంగా, కులాన్ని కాపాడే విధంగా, కుటుంబాలను కాపాడే విధంగా మనం ప్రతి ఏటా కూడా మన ఈ పూజలు చేయడం, మరి కొన్ని కొన్ని గ్రామాలలో బ్రహ్మోత్సవాలు, లేదా వార్షికోత్సవాలు, కుంకుమ పూజలు, లేదా అన్నదాన కార్యక్రమాలు, ఈ విధంగా రకరకాలుగా ఆయా దేవాలయాల్లో మన కార్యక్రమాలు నిర్వహించుకొని మరి లోక కళ్యాణం జరిగే విధంగా కార్యక్రమం నిర్వహించుకుని ఆనవాయితీగా వస్తుంది. ఆ క్రమంలో మరి మల్లన్న తండ్రి అంటే ఇది చాలా నిష్ఠతో మల్లన్న తండ్రికి మల్లన్నను చేసుకునేటువంటిది మన గ్రామాల్లో చూస్తున్నాం. మరి శెట్టి వారాలు వచ్చినాయంటే కూడా చాలా నిష్ఠగా మల్లన్నను కొలిచేటువంటిది కూడా మరి మనం చూస్తూ ఉన్నాం. అలాంటి మల్లన్న పవిత్రమైనటువంటి ఆ మల్లికార్జున స్వామి ఆలయంలో ఇలాంటి కార్యక్రమం జరగడం మరి ఆనందదాయకం, శుభదాయకం. ఈ సందర్భంగా లక్కమారి కుల సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నన్ను ఆహ్వానించి ఈ మహత్కరమైనటువంటి కార్యక్రమంలో, ఈ భక్తిభావమైన కార్యక్రమంలో మరి లోక కళ్యాణం జరగాలనేటువంటి కార్యక్రమంలో ఈ గ్రామానికి, మా కులానికి, మా కుటుంబానికి ఏం కీడు రాకూడదని కోరేటువంటి చక్కటి కార్యక్రమం మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు వారికి నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ మల్లికార్జున స్వామిని వేడుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలి, అందరికీ సంపూర్ణ ఆశీస్సులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.